నమస్కారం స్వాగతం భారత ప్రధానమంత్రి ఆదేశాల మేరకు దినోత్సవం సందర్భంగా ముందస్తుగా నెల్లూరు జిల్లా రాపూర్ పట్టణంలోని జేమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో నూట యాభై అడుగుల తిరంగా ర్యాలీ నిర్వహించారు మొదట జేమ్స్ స్కూల్ నందు పిల్లలందరితోనూ ఈ కార్యక్రమం మొదలు చేసి కాపు వీధి సిద్ధాలయ్య సెంటర్ పడమటి వీధి పాత బస్టాండ్ బాలాజీ కాంప్లెక్స్ మీదుగా మేరా భారత్ మహా నినాదాలతో ఈ ర్యాలీ నిర్వహించారు చిన్నపిల్లలకు స్వాతంత్ర సమర యోధుల అలంకరణ చేయడం ఎంతగానో ఆకట్టుకుంది అనంతరం జేమ్స్ అధినేత మురీంద్ర మాట్లాడుతూ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా దేశ సమైక్యతను సమగ్రతను స్కూల్ దశ నుంచే పిల్లల్లో దేశభక్తి పెంపొందించేలా ప్రతి సంవత్సరం తిరంగా ర్యాలీ చేస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ రాపూర్ ఎంఈఓ అధ్యాపక సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు 嗯。 కట్టుకుంటున్నారు ఈ స్కూల్ యాజమాన్యం అదేవిధంగా ఇక్కడ దొరికిన ఈ ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు అందరికీ కూడా ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం మనం మన నాయకులు వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందడానికి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అందరూ పెద్ద పెద్ద నాయకులు మన స్వతంత్రాన్ని సంప్రదించడం కోసం మహాత్మా గాంధీ గారు అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సుభాష్ చంద్రబోస్ గారు ఇట్లా లెక్కలేనంతమంది నాయకులు వాళ్ళ జాగాల ఫలితంగా మనం స్వతంత్రం సిద్ధించడం జరిగింది ఆ స్వతంత్ర దినోత్సవం జరుపుకునే సందర్భంలో ఆ నాయకుల స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది ఆ సందర్భంగా స్ఫూర్తితోటి ముందుకెళ్తూ మన జెమ్స్ స్కూల్ యాజమాన్యం విద్యార్థులందరికీ కూడా మన పిల్లలందరికీ స్వతంత్ర ఉద్యమ స్కూల్ తీరగించడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం అభినందనీయం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం జెమ్స్ స్కూల్ ఆధ్వర్యంలో నూట యాభై అడుగుల జాతీయ జెండాని ఊరేగింపుగా రాపురగదో ఊరేగింపు చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గుణ మేరకు హర్గర్ తిరంగ అంటే ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటి మీద మన జాతీయ జెండా ఎగరాలి ఆగస్టు పదిహేనవ ఆగస్ట్ పదిహేనో తారీఖు నాడు సో మన మన భారతదేశం యొక్క విలువను మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచం మొత్తానికి చాటాలనే ఉద్దేశంతో ఆర్బర్ కరీం ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది సో మనం ఈ ర్యాలీ చేసుకుంటూ మా మధ్యలో కనిపించిన వాళ్ళందరికీ కూడా కరపత్రాలు ఇస్తూ ర్యాలీ సాగించడం జరిగింది ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు గొప్ప త్యాగాలు వాళ్ళ జీవితాలు కొంతమంది పోగొట్టుకున్నారు కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు కొంతమంది కుటుంబ సభ్యులు పోగొట్టుకున్నారు ఇట్లా రకరకాల మంది వాళ్ళ యొక్క వాళ్ళ గొప్ప త్యాగ త్యాగ ఫలితాన్ని ఈరోజు మనం అందిస్తూ ఉన్నాం వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ గుర్తుగా మనం ఈ స్వతంత్ర దినోత్సవ వేదికలను చాలా గొప్పగా జరిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది ఇది ఈ జెమ్ స్కూల్ మనం రాపూర్కి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం నాలుగోసారి కండక్ట్ చేస్తూ ఉన్నాము సో ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మా జెమ్ స్కూల్ టీచర్స్ అందరికీ అట్లాగే పేరెంట్స్కి మరియు పిల్లలందరికీ అట్లాగే పోలీస్ వారికి మా డిపార్ట్మెంట్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరికీ మరియు ప్రత్యేకంగా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము జై హింద్ నమస్కారం అశోక్ టీవీకి స్వాగతం